పుడమి తల్లి మురిసిపాయ పండగంటి వేడుకలో పడుతులంత హారతిచ్చే నారావారి వాకిలిలో ఆంధ్రులంత ఒక్కటాయ లోకేష్ అన్న పయనంలో శుభము నీకు పలికెనయ్య 3 కోట్ల దేవతలు. అలుపెరుగని సైనిక బెదురులేని నాయక తెలుగు ప్రజల ఆత్మ గౌరవానికి నువ్వు ప్రతీక. పేద ప్రజల కండగా అభయమిచ్చినావుగా అక్రమాలని ఎదిరించక పిడికిలెత్తినావుగా. ఆంధ్రప్రదేశ్ అమ్మకు నువ్వు తెలుగుదేశ బిడ్డగా చంద్రబాబు ఆశయాల సారథివైనావుగా. హ్యాపీ బర్త్డే నారా లోకేష్ అన్నా, హ్యాపీ బర్త్డే నారా లోకేష్ అన్నా.
ఈరోజు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, IT విద్యాశాఖ మంత్రి, మా ప్రియతమ నాయకుడు శ్రీ నారా లోకేష్ బాబు గారి జన్మదిన వేడుకలు ప్రేమాలయ వృద్ధుల ఆశ్రమంలో ఘనంగా జరుపుకోబడినది. ఈ సందర్భంగా చెప్పేది ఏమంటే, రాయలసీమ ముద్దుబిడ్డ పోరాట యోధుడు శ్రీ నారా లోకేష్ బాబు గారు భవిష్యత్తులో ఇంకా ఎన్నో ఉన్నత స్థానాలు చేరుకోవాలని, ఆయనకు అష్ట ఐశ్వర్యాలు ఆరోగ్యం ప్రసాదించాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నాము. నారా లోకేష్ బాబు గారు నిరంతరము ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కొరకు, కార్యకర్తల అభివృద్ధి కొరకు ఎనలేని సేవ చేస్తున్నాడు. ఈ సందర్భంగా చెప్పేమంటే, మన రాయలసీమ బాగుపడాలంటే నారా లోకేష్ బాబు గారికి మనమందరం సపోర్టుగా ఉండి భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ ఆశాజ్యోతి శ్రీ నారా లోకేష్ బాబు గారని ఈ సందర్భంగా నేను అందరికీ మనవి చేస్తున్నాను. ఇంకా ఒక సందర్భంగా చెప్పేది ఏమంటే, ఆయన ఇక్కడ పరిశ్రమల కోసం, పేద విద్యార్థుల కోసం అవినీతి పరులైన వైఎస్ఆర్సీపీ సైకోలను రెడ్ బుక్ ద్వారా అనేక మందిని న్యాయబద్ధంగా ఆయన శిక్షించాలని నిర్ణయించుకున్నాడు. ఈ సందర్భంగా చెప్పేది ఏమిటంటే, మనమందరం లోకేష్ బాబు గారి నాయకత్వాన్ని బలపరిచి ఆయన మనకు ఒక ఆశాకిరణం. ముఖ్యంగా కార్యకర్తలకు ఏ ఇబ్బంది వచ్చినా వెంటనే స్పందించే వ్యక్తి శ్రీ నారా లోకేష్ బాబు గారు. ఆయన నిండు నూరేళ్ళు అష్ట ఐశ్వర్య ఆరోగ్యాలు కోరాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాను.
జై నారా లోకేష్.
జై నారా లోకేష్.